నమస్తే అండి. తిరుమల లడ్డూ ప్రసాదం వివాదము తన మెడకు చుట్టుకుంటుందని చంద్రబాబు ఇప్పుడు తెలుసుకున్నారు. అందుకనే ఆ వ్యవహారానికి ఎలాగైనా ఫుల్ స్టాప్ పెట్టాలి, దాన్ని క్లోజ్ చేయాలి, ఫుల్ స్టాప్ పెట్టాలని సీరియస్గా ఆలోచన చేస్తున్నారు. అయితే తను చేసేటటువంటి రాద్ధాంతం, రచ్చ ఏ స్థాయిలో చేరింది అన్నది అందరికీ తెలుసు. కాబట్టి దీనికి ముగింపు ఎట్లా పలకాలి అనేది ఆయనకు అంతు చిక్కడం లేదు. ప్రపంచవ్యాప్తంగా హిందువుల, శ్రీవారి భక్తులు అత్యంత పవిత్రంగా భావిస్తున్నటువంటి తిరుమల ప్రసాదంపై పెద్ద కొండను వేసినటువంటి చంద్రబాబు రోజులు గడిచే కొద్దీ తన వైపే వేలు చూపుతుండడం వలన ఇబ్బందిగా మారింది తనకి. మరోవైపు వైసీపీ నేతలు సిబిఐ సుప్రీంకోర్టు జడ్జితో విచారణ చేపట్టాలని పట్టుబడుతున్నటువంటి వైనం. ఇంకా బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి కూడా సుప్రీంకోర్టులో కేసు పిటిషన్ పెట్టినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. అంతేకాకుండా టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమలలో స్వామివారి ఆలయం ఎదుట తాను ఎలాంటి తప్పు చేయలేదని సత్యప్రమాణం చేయడము ఒక మహా అద్భుతం అని చెప్పొచ్చు. ఇది మంచి విషయమే, మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఇది ఇప్పుడు చర్చనీయాంశమైంది. మరోవైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కూడా ప్రమాణం చేయాలన్నటువంటి డిమాండ్స్ వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టు పెడుతూ క్షమాపణలు చెప్పాలని అందరూ కోరడం చూస్తే ఇది ఆ వెంకన్న స్వామి ఈ కలియుగ దైవము నిర్ణయమనే అనుకోవాలి. చంద్రబాబు తెలివిగా లడ్డూ ప్రసాదం వ్యవహారాన్ని దేవునికే వదిలేసి ఇప్పుడు చేసినటువంటి రచ్చ చేసేసి కోట్ల మంది హిందువుల భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేసేసి ఇప్పుడు చేతులు దులిపేసుకుంటున్నారు చంద్రబాబు గారు. మనమంతా ఉండి కూడా భగవంతునికి ఎలా అపచారం జరిగింది అని అనడం విశేషం. అందుకే అందరూ భగవంతునికి క్షమాపణలు చెప్పాలని సూచన చేశారు. భగవంతుడే చూసుకుంటాడు అని అనడం విడ్డూరం. ఈ మాటల ప్రకారం చూస్తే ఇక ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, పట్టించుకోదన్నటువంటి సంకేతాన్ని ఆయన ఇచ్చినట్లు, చంద్రబాబు గారు ఇచ్చినట్లు అయ్యింది. ఇదే సందర్భంలో తన ప్రత్యర్థి వైఎస్ జగన్ మత విశ్వాసాల గురించి కూడా ప్రస్తావన చేశారు ఆయన. శ్రీవారిని జగన్ దర్శించుకోవచ్చని, కానీ దేవునిపై నమ్మకం ఉందా లేదా అన్నది ముఖ్యమని ఆయన పేర్కొన్నారు. నమ్మకం ఉంటే అన్యమతస్తులు డిక్లరేషన్ ఇవ్వాలని, ఆ సాంప్రదాయాన్ని గౌరవించకపోతే జగన్ తిరుమలకు ఎందుకు వెళ్ళాలని చంద్రబాబు ప్రశ్నించారు. నమస్తే.